తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వివిధ పూజలు మరియు సేవలు సేవలు రోజంతా ఉదయం నుండి రాత్రి వరకు నిర్వహించబడతాయి. ఈ సేవలు శ్రీ వెంకటేశ్వరుడికి అర్పించబడతాయి మరియు భక్తులకు దైవానికి రోజువారీ పూజలో పాల్గొనడానికి అవకాశం ఇస్తాయి. ప్రధాన సేవల సమయాలతో కూడిన షెడ్యూల్ ఇక్కడ ఉంది. ఉదయం సేవలు ఒకటి. సుప్రభాతం సమయం ఉదయం మూడు గంటలు ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాలు. ప్రాముఖ్యత: ఈ రోజు సుప్రభాతం పతనంతో ప్రభువును మేల్కొలిపి ప్రారంభమవుతుంది. ఇది శ్రీ వెంకటేశ్వరుడిని మేల్కొలిపేందుకు పాడే ప్రార్థన. రెండు. తోమల సేవ సమయం ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాలు ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలు. ప్రాముఖ్యత: ఈ సేవలో దేవతను పూలగార్లతో అలంకరించడం జరుగుతుంది. ఇది ఆలయ పూజారులచే అర్పించబడుతుంది. ఈ పూజను చూడడానికి పరిమిత సంఖ్యలో భక్తులను అనుమతిస్తారు. మూడు. అర్చన సమయం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలు. ప్రాముఖ్యత: ఈ సేవలో ఒకటి సున్నా సున్నా ఎనిమిది పేర్లను జపించడం మరియు పవిత్ర పూలను అర్పించడం జరుగుతుంది. ఇది పూజారులచే నిర్వహించబడే ప్రైవేట్ పూజ, దేవతకు ఆశీర్వాదం ఇవ్వడానికి. నాలుగు. కళ్యాణోత్సవం సమయం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలు మధ్యాహ్నం పన్నెండు గంటలు. ప్రాముఖ్యత: శ్రీ వెంకటేశ్వరుడి మరియు ఆయన సతీమణులు శ్రీదేవి మరియు భూదేవి యొక్క ఆకాశీయ వివాహాన్ని పునరావృతం చేసే పూజ. భక్తులు ఈ సేవలో పాల్గొనడానికి టిక్కెట్లు కొనుగోలు చేయవచ్చు. మధ్యాహ్న సేవలు ఐదు. అర్జిత బ్రహ్మోత్సవం సమయం మధ్యాహ్నం రెండు గంటలు మధ్యాహ్నం మూడు గంటలు. ప్రాముఖ్యత: ఈ సేవ వార్షిక బ్రహ్మోత్సవం పండుగ యొక్క చిన్న సంస్కరణ మరియు ఆలయం చుట్టూ శ్రీ వెంకటేశ్వరుడి ఉత్సవ మూర్తి యొక్క ప్రదర్శనలను కలిగి ఉంటుంది. ఆరు. డోలోత్సవం ఉంజల్ సేవ సమయం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలు. ప్రాముఖ్యత: శ్రీ వెంకటేశ్వరుడి ఉత్సవమూర్తిని ఒక ఊంజల్ మీద ఉంచి భజనలు పాడుతూ మృదువుగా కదిలించబడుతుంది. సాయంత్రం మరియు రాత్రి సేవలు ఏడు. సహస్ర దీపాలంకరణ సేవ సమయం సాయంత్రం ఐదు గంటలు సాయంత్రం ఆరు గంటలు. ప్రాముఖ్యత: ఈ సేవలో ఆలయ ప్రాంగణంలో శ్రీ వెంకటేశ్వరుడి ఉత్సవమూర్తి ముందు ఒక వేల దీపాలను వెలిగించడం జరుగుతుంది. తరువాత విగ్రహంతో ప్రదర్శన జరుగుతుంది. ఎనిమిది. ఏకాంత సేవ సమయం రాత్రి పది గంటల ముప్పై నిమిషాలు రాత్రి పదకొండు గంటలు. ప్రాముఖ్యత: ఇది రోజుకు చివరి సేవ. ఇది ప్రభువును విశ్రాంతి పెట్టడం, నిద్రపాట్లు పాడడం మరియు రోజువారీ పూజను ముగించడానికి పూజలు నిర్వహించడం జరుగుతుంది. దేవతను తరువాత శయన మండపంలో విశ్రాంతి పెట్టబడుతుంది. దర్శన సమయాలు: ఈ సేవలతో పాటు రోజంతా దేవతను దర్శించుకోవడానికి సాధారణ దర్శనం అందుబాటులో ఉంటుంది. దర్శన సమయాలు జన సమూహ నిర్వహణ మరియు ప్రత్యేక పూజలు నిర్వహించబడుతున్నాయి. సాధారణంగా సుప్రభాతం తరువాత దర్శనం ప్రారంభమవుతుంది మరియు ఏకాంత సేవ వరకు కొనసాగుతుంది. ప్రత్యేక సేవలు ఒకటి. వస్త్ర సమర్పణ సమయం సాధారణంగా కళ్యాణోత్సవం సమయంలో నిర్వహించబడుతుంది. ప్రాముఖ్యత: భక్తులు దేవతకు కొత్త వస్త్రాలను అర్పించవచ్చు. రెండు. సహస్ర కలశాభిషేకం సమయం ఉదయం ఆరు గంటలు. ఎన్నిక చేసిన రోజులు. ప్రాముఖ్యత ఒకటి సున్నా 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 పవిత్ర కలశాలతో కలశాలు, నీరు, పాలు మరియు ఇతర అర్పణలతో నిర్వహించే గొప్ప అభిషేకం. మూడు. నిజపాద దర్శనం సమయం ప్రతి శుక్రవారం ఉదయం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలు మధ్య. ప్రాముఖ్యత శుక్రవారాల్లో భక్తులు ప్రభువుని ప్రత్యక్షంగా ఏ కవచాలు లేకుండా చూడవచ్చు. ఇది అత్యంత శుభమయమైనది. నాలుగు. వసంతోత్సవం సమయం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలు ప్రతిరోజూ నిర్వహించబడుతుంది. ప్రాముఖ్యత వసంత ఋతువును జరుపుకునే ప్రత్యేక పండుగ. ఇందులో దేవతలను సువాసన కలిగిన నీటితో మరియు పూలతో స్నానం చేయిస్తారు. సాపేక్ష సేవలు. ఒకటి. తిరుపవడ సేవ రోజు ప్రతి గురువారం ఉదయం. ప్రాముఖ్యత ప్రభువు యొక్క విగ్రహం ఏ ఆభరణాలతో అలంకరించబడదు మరియు భక్తులకు దేవత ముందు పెద్ద ఆహార అర్పణ అన్నకుటోత్సవం చూడడానికి అనుమతిస్తారు. రెండు. విశేష పూజ రోజు ప్రతి సోమవారం ఉదయం. ప్రాముఖ్యత ఈ పూజలో దేవతకు ప్రత్యేక అభిషేకం ఉంటుంది మరియు ఇది ఆలయంలో నిర్వహించే అత్యంత శక్తివంతమైన సేవలలో ఒకటిగా పరిగణించబడుతుంది. tirumala శ్రీ వెంకటేశ్వర ఆలయంలో ఈ సేవలు ప్రతిరోజూ ఖచ్చితంగా ప్రణాళికబద్ధంగా నిర్వహించబడతాయి. భక్తులకు వివిధ పూజలు పూజలు మరియు దేవత యొక్క దర్శనాన్ని అనుభవించడానికి అవకాశం ఇస్తాయి.